హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel Vemula Vari Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు రెసిపీ వచ్చేసి నేను బుడంకాయ పచ్చడి అయితే చేస్తున్నానండి. బుడంకాయతో పచ్చడి ఇది నేను ఎలా చేస్తున్నాను అనేది అయితే ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలస్యం చేయకుండా ఇంకా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు నేను ఈ పచ్చడి ఎలా చేస్తాను అనేది అయితే చూపించేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం రెసిపీ అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఈ పచ్చడి కోసం నేను నాలుగు బుడంకాయలు అయితే తీసుకున్నానండి. ఇవి దోసకాయలు కాదు, బుడం దోసకాయలు. అంటే మాకు ఇంట్లో కాసినాయి అన్నమాట ఇవి బుడం దోసకాయలు. ఒక పది పన్నెండు పచ్చిమిర్చి తీసుకున్నాం, ఒక టమాటా. ఇప్పుడు వీటిని మనం పొట్టు తీసే పని అయితే లేదు, వీటిని సన్నగా ముక్కలు కట్ చేసేసుకొని తర్వాత చట్నీ అయితే చేసేసుకుందాం. ఓకే అండి, మనం మొత్తం ఈ కాయలన్నీ ఇలాగే కట్ చేసేసుకుందాం. ఇవన్నీ కట్ చేసిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, నేను స్టవ్ వెలిగించి కళాయి అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి కొంచెం ఇట్లా చివర్లు కట్ చేసి పది పదకొండు ప పన్నెండు పచ్చిమిర్చి అయితే వేసాను ఫ్రెండ్స్ నేను.
ఇందులో నాలుగే నాలుగు పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలండి. చేసుకోవడానికి సింపుల్గా ఉంటుంది, కానీ తినడానికి మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ చట్నీ మాత్రం కరకరలాడుతూ మనకు ఆ ముక్కలు పంటి కింద తగులుతున్నప్పుడు చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. దీన్ని పట్టాన పచ్చి ముక్కలు కలుపుకొని కూడా ఈ మిర్చి వేయించుకోకుండా ఒట్టి పచ్చిమిర్చి ఉప్పు పసుపు వేసి చింతపండు వేసి నూరుకొని బుడంకాయ ముక్కలు కలుపుకొని తాలింపు లేకుండా అయినా కానీ ఆ పట్టాన్ని తినేయచ్చండి. పచ్చి బద్దల పచ్చడి అంటారు అది. అది ఇంకోసారి అయితే పెడతాను నేను వీడియో, చాలా బాగుంటుంది అది కూడా. కొద్దిగా పసుపు అండి, ఒకే ఒక టమాటా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనకు టమాటాలు అయితే మొత్తం మగ్గిపోయాయండి. ఇప్పుడు వీటిని కొంచెం చల్లారిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చేసుకుందాం. ఓకే అండి, మనకి మిర్చి అయితే చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకుందాం. పచ్చిమిర్చి మొత్తం చల్లారిపోయినాయండి. దీనిలో ఒక ఐదారు వెల్లుల్లి గర్భాలు, కొద్దిగా పచ్చి జీలకర్ర అండి, మన రుచికి తగ్గట్టుగా చింతపండు పేస్ట్ వేసి వీటిని అయితే మిక్సీ పట్టేసుకుందాం. మనకు పేస్ట్ అయితే నలిగిందండి. మరీ మెత్తగా అయితే నలగకూడదు, ఇంతకన్నా ఇట్లా కచ్చపచ్చగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఈ బుడంకాయ ముక్కలు వేసుకుందాం ఫస్ట్.
తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మిర్చి పేస్ట్ ఉంది కదా, ఇది వేసుకొని ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనకు చట్నీ అయితే మొత్తం కలిసిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఇంకా చక్కగా పోపేసేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, నేను స్టవ్ వెలిగించి కళాయి అయితే పెట్టుకున్నానండి పోపుకి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. రెండు ఎండుమిర్చి, నాలుగు వెల్లుల్లి గర్భాలు, తాలింపు గింజలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతిపిండి అండి, కరివేపాకు. ఇప్పుడు మనకు పోపు అయితే వేగిపోయింది ఫ్రెండ్స్. చట్నీ అయితే ఇందులో వేసేసుకుందాం. ఈ తాలింపులో ఈ పోపులో చట్నీ అయితే ఎక్కువ వేగే పని లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది మనకు పచ్చి పచ్చిగా ముక్కలు కరకరలాడుతూ ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటాయి. కాబట్టి జస్ట్ పోపులో వేసి తీసేసుకుంటే సరిపోద్ది. స్టవ్ అయితే బంద్ చేసుకుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన బుడంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. కమ్మగా పుల్ల పుల్లగా కరకరలాడుతూ ముక్కలు చక్కగా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. నేను చూశారు కదా నేను దీన్ని ఎలా చేశాను అనేది. మీరు కూడా చేసుకొని తప్పకుండా తినైతే ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి ఇది. ఇంకా ఇప్పుడు పచ్చడి అయితే మనకు రెడీ అయిపోయింది. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో కానీ నచ్చితే నా ఛానల్ని అయితే ఇప్పుడే మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్టుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మరో మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.